ఈ ఔషధం కలిగిన ఆహారాన్ని తినలేకపోవడం వల్లే మనకి నిరోగాలు. ఇక్కడ చూస్తున్నాం చాలామంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కళ్ళజోళ్ళు ఉన్నాయి, నాలుగు కళ్ళు. ఇంత చిన్న వయసులోనే నాలుగు కళ్ళు వస్తే రేపు పెద్ద అయినాక మనకేం కనిపిస్తుంది?
దానికి ఏమన్నా రైస్ ఉందా?
దానికి రైస్ లేదు కానీ రెమెడీ ఉంది. దానికి రైస్ లేదు, రెమెడీ ఉంది.
ఏంటది?
మన లాలాజలమే ఉపయోగపడుతుంది, సలైవా అంటాం.
లాలాజలం, సలేవా.
మీరు ఎర్లీ మార్నింగ్ కనుక ఈ సలైవాని కంటికి, మన ఆడపిల్లలు కాటుకు పెట్టుకుంటారు కదా, అలా ఎర్లీ మార్నింగ్ లేవగానే పాచిముఖంతో ఈ సలైవాని ఇక్కడ పెట్టుకుంటే మీకు నలభై ఐదు రోజుల తర్వాత సైట్ అనేది తగ్గుతుంది. ఆ మసక, మసక అంటాం తెలుగులో, మరి మీరేమంటారు? సైట్ అంటారు, స్టైల్గా స్టై సైట్ అంటారు.
సైట్ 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 కొట్టడము సైట్.
అమ్మాయిలకి సైట్ కొట్టడం వేరు, కళ్ళజోడుకు వచ్చే సైట్ వేరు. ఇది మీరు అర్థం చేసుకొని మీ అందరూ కనుక కంటిన్యూ చేస్తే మీ కళ్ళజోడు తీసేయచ్చు.
అవునా?
దానికి నేను చెప్తున్నాను గ్యారంటీ. ఒక మామగారికి చెప్పాను నేను, ఆవిడొచ్చి నాకన్నా పెద్ద వయసు అయినా సరే రోడ్డు చేతులు ఎత్తి దండం పెట్టింది. ఎందుకంటే ఆవిడకి భయం అన్న, శుక్లం అని ఒక వ్యాధి వస్తుంది పెద్ద అయిన తర్వాత, శుక్లం ఒక పొర పేరుకుపోతుంది కంటిపైన, కాట్రాక్ట్ పైన.
శుక్లం, కాట్రాక్ కాట్రాక్.
ఆవిడకి ఆపరేషన్ చేయించుకోవాలంటే భయం, బీపీ ఉంది, షుగర్ ఉంది, ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితి. ఒక్క నాలుగు నెలలు మా అమ్మగారు ఇది చెయ్యండి అంటే ఐదో నెల ఆవిడ వచ్చి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టింది. కారణం ఏంటి అంటే ఆవిడకి ఆ శుక్లం అనేది వ్యాధి తగ్గిపోయింది. దానికి కారణం మన నాలుగు పైన ఉన్న, నాలుగు కింద ఉన్న లాలాజలమే. అలానే చాలామంది అమ్మాయిలు ఫేస్ క్రీములు వాడుతూ ఉంటారు. ఫేర్ అండ్ లవ్లీ వాడితే బంగారం లాంటి మెరుపు అని ఈ మధ్య మెరుపులు. మీకు ఆ మెరుపు రావాలంటే ఈ లాలాజలాన్ని మీకు ఎక్కడైతే డాట్స్ ఉన్నాయో ఆ డాట్స్ మీద స్క్రబ్ స్క్రబ్ చేస్తే మంచి ఫేస్ గ్లో వస్తుందండి. ఆ యొక్క మచ్చలు కూడా తగ్గుతాయి. ఇక మన ఎందుకు మనకి తెలుసుకోలేకపోతున్నామంటే ఉమ్మడి కుటుంబాలు లేవు. మన తల్లిదండ్రులేమో నాయనమ్మలు అమ్మమ్మలేమో పల్లెటూరులో వదిలేసి మనం టౌన్లోకి వచ్చి సరదాగా ఉంటున్నాం. చెప్పాలి అంటే వాళ్ళు రావట్లేదు మన దగ్గరికి, మనం వాళ్ళతో కలిసి ఉంటేనే కదా. ఈ చిట్కాలన్నీ కూడా మాకు పెద్దలు.